నమస్కారం మిత్రులారా, నేను నాగటి హరీష్. ఈ నెల 27వ తారీఖు ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎన్నికలు ఉన్నాయి మిత్రులారా. మీ అందరికీ తెలిసిందే పట్టభద్రులారా. గతంలో నుంచి ప్రశ్నిస్తున్నటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రతిపక్షంలో ఉండి ప్రశ్నించలేనప్పుడు ఒక్కడై పోరాడి క్యూన్యూస్ ద్వారా ప్రశ్నించినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. ఇదే తెలంగాణ ప్రజల సమస్యలు తీర్చడంలో ఈ అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఏదైతే ఉన్నదో ఆ అధికార పార్టీ ఇబ్బందులు పెడుతుంటే అదంతా తట్టుకొని ఇదే తెలంగాణ ప్రజల కోసానికి, నిరుద్యోగుల కోసానికి ఒక్కడై కొట్లాడినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. మీ అందరికీ తెలుసు మిత్రులారా. ఈరోజు ఈ ఉప ఎన్నికల్లో గతంలో అప్పుడు తీన్మార్ మల్లన్న గారు అతి కొద్ది తేడాతో ఓడిపోయినప్పుడు 6,200 ఏమో ఓట్ల చిల్లరతోటి ఓడిపోయిండు. అది కూడా ఆ పల్లారాజేశ్వరరెడ్డి అనే దొంగనా కొడుకు 100 కోట్లు ఖర్చు పెట్టి 18-16 వేల ఓట్లు దొంగ ఓట్లు సృష్టించి అవన్నీ ఆ ఓట్లు వేయంగా 6,200 ఓట్ల చిల్లరతోటి గెలిచిండు ఆ చిల్లర నా కొడుకు పల్లారాజేశ్వరరెడ్డి గారు. అదే బాధ్యత నుంచి మొన్న జనగాం నుంచి ఎమ్మెల్యే పోటీ చేసి గెలిచిండు కాబట్టి ఈ బాధ్యత నాకొద్దు అని చెప్పి ఎత్తుకున్న తట్ట కింద పడేసిండు. కాబట్టి ఆ తరుణంలో వచ్చిన ఉప ఎన్నిక ఇది. ఈ నిరుద్యోగులకు నా పార్టీ కానీ నేను కానీ ఈ ఉద్యోగస్తులకు మేము ఎలాంటి సేవ చేయలేమని చెప్పి తట్ట కిందేసి పోయినటువంటి వ్యక్తి పల్లారాజేశ్వరరెడ్డి. ఆ కారణంగానే ఇప్పుడు ఉప ఎన్నికలు వచ్చినాయి మిత్రులారా. అయితే నేను చెప్పదలుచుకున్నది ముఖ్యంగా ఏంటంటే, ప్రశ్నించే గొంతుకలని చెప్పి ఈ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి కానీ, ఆ ముసలాయన అంతకుముందు చేసిండుగా ప్రేమేందర్ రెడ్డి, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి బీజేపీ నుంచి ఆయన కానీ, వీళ్ళంట ప్రశ్నించే గొంతులంట. తీన్మార్ మల్లన్న మన తెలంగాణ రాష్ట్రంలోనే ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు ప్రశ్నించలేని తరుణంలోనే ఈయన ఒక్కడే కొట్లాడిండు. అప్పటి నుంచి ప్రశ్నిస్తున్నటువంటి వ్యక్తి ఈయన. ఈరోజు ఇదే టీఆర్ఎస్ పార్టీని, కల్వకుంట్ల కుటుంబాన్ని గద్దె దించడం కోసం కాంగ్రెస్ పార్టీలో చేరి అనుకున్నంత పని చేసిండు. ఈ ఉప ఎన్నికలో వస్తుండు మిత్రులారా. వీళ్ళంతా ప్రశ్నించే గొంతులు అవుతారట వీళ్ళు. మీరు ప్రశ్నించే గొంతులు ఎట్లయితారా వారి? ఆ ఏనుగుల రాకేష్ రెడ్డి అంటోడు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్సీ. గతంలో బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు ఇదే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు రోడ్డు మీద గుంజి కొట్టిర్రు, ఆయనను కేసులు పెట్టిర్రు. అప్పుడు కూడా ప్రశ్నించినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్ననే. బిడ్డ గుర్తుపెట్టుకో ఏనుగుల రాకేష్ రెడ్డి, నీ మీద దెబ్బ పడితే ప్రశ్నించినటువంటి వ్యక్తి ఈ తీన్మార్ మల్లన్ననే. నువ్వు ఎట్లా ప్రశ్నించే గొంతు అవుతావు? వీళ్ళని గెలిపిస్తాయంట ప్రశ్నించే గొంతు అవుతారట. మొన్న గెలిపించింది మిమ్మల్నే కదా, మీ బీఆర్ఎస్ పార్టీ పల్లారాజేశ్వర రెడ్డినే కదా మొన్న గెలిపించింది. మరి ఆయన ప్రశ్నించకుండా ఎందుకు రాజీనామా చేసిండు? ఎమ్మెల్యేకి ఎందుకు పోటీ చేయాల్సి వచ్చింది? ఎందుకు రాజీనామా చేసిండు? ఎందుకు వచ్చింది? అలాంటప్పుడు మీ పార్టీ ఎట్లా ప్రశ్నిస్తుంది? మీ పార్టీ తరపున నిలబడేటటువంటి వ్యక్తి నువ్వు ఎట్లా ప్రశ్నిస్తావు?
ఇది పక్కన పెడితే తీన్మార్ మల్లన్న అది ఇది అని చెప్పి ఆ గుండు బాస్ ఉండు కదా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అట, టీఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఆయన లెస్స మాట్లాడుతుండే నా కాడికి వచ్చి తీన్మార్ మల్లన్న గురించి ఏమని మాట్లాడుతుండంటే, ఆయన బ్లాక్ మెయిలరు, ఆయన మీద ఉన్న కేసులు గివి, ఈ కేసులు ఎందుకైనాయో గీ పనులు చేస్తే అయినాయి ఈ కేసులు అని చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీలో చేరి మతి పోయింది ఆయన కళ్ళ జైన్ అయిన కానీ ఆయనకు మతి పోయింది. గతంలో ఆయననే కదా తీన్మార్ మల్లన్న పైన నువ్వు అక్రమ కేసులు పెట్టినావు బిడ్డ కేసీఆర్, నిన్ను గద్దె దించుతామని చెప్పి అన్నది నువ్వే కదా. ఈరోజు వాళ్ళ సంకన చేరి ఇట్లా మాట్లాడుతుంటే ఏమన్నా కొంచెమైనా సిగ్గు అనిపిస్తలేదా? ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా కొన్ని రాసలీలలు ఉన్నాయి. ఈయన తక్కువ మొగ ఆయన ఏం కాదు, ఈయన మనగాడు. అప్పుడు గురుకులాల సెక్రటరీ ఉన్నప్పుడు కూడా కొన్ని కార్యక్రమాలు చేసిండట, టీచర్లను ఏదో కొన్ని కార్యక్రమాలు చేసిండట. అవన్నీ ఫస్ట్ నీది నువ్వు చూసుకో ప్రవీణ్ కుమార్. నువ్వు ఫస్ట్ మొదటి పెళ్లి చేసుకున్నప్పుడు ఫస్ట్ భార్యకు విడాకులు ఇవ్వకుండానే ఇంకో పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తి ఈ మనగాడు. నీది కూడా చాలా చరిత్ర ఉంది, కానీ నీలాంటి వాళ్ళ గురించి మాట్లాడితే చాలా చిన్నగా అవుతుంది. అయితే మిత్రులారా, ఈ పట్టభద్రుల మిత్రులారా, నేను చెప్పదలుచుకున్నది ఒకటే. గతంలో మీరు ఎలాంటి పట్టుదలతోటైతే తీన్మార్ మల్లన్ననే మనకు కరెక్ట్ అని చెప్పి ఎంత పట్టుదలతో అయితే వేసిర్రో ఓట్లు, ఈరోజు అంతకన్నా ఎక్కువ పట్టుదలతోటి ఓటేయాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్నకు మీరు ఆ రోజు సపోర్ట్ చేసిర్రు కదా, ఈరోజు అధికార పక్షంలో ఉన్నాడు మల్లన్న. ఈసారి ఓటేసి గెలిపించండి, ఏం చేస్తాడో చూద్దాం. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడైతే వాళ్ళను అన్నాడు కదా, ఇప్పుడు అధికార పక్షంలో ఉండి మీకు ఎలాంటి న్యాయం చేస్తాడో ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి గెలిపించి చూడండి. ఇప్పుడు వచ్చిన ఈ ఈ ఈ దొంగనా కొడుకులు ఇప్పుడు ఇట్లా మస్తుగా మాట్లాడతారు. ఇట్లా మేము ప్రశ్నించే గొంతులం, మీరు మా మాట వినండి, మాకు ఓటేయండి అని చెప్పి ఓడిపోవాలని చెప్పి మల్లన్న ఓడిపోవాలని చెప్పి మస్తుగా మాట్లాడతారు వీళ్ళు. వాళ్ళ మాటలు పట్టుకోకండి. ఎందుకంటే ఈ అశోక్ సారు ఇండిపెండెంట్ అభ్యర్థి, కోచింగ్ సెంటర్లో పెట్టి ఇదే విద్యార్థుల దగ్గర పైసలు వసూలు చేసి చదువు చెప్తున్నటువంటి వ్యక్తి అశోక్ సార్ అని వచ్చిండు కొత్తగా. ఈయన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ దగ్గర ఫోటో దిగిన ఒకటి ఫోటో ఉంది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇట్లా కండువా కప్పుకుంటుంటే వాళ్ళ పక్కన నిలబడ్డాడు ఈయన. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 46 జీవో తీసుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీనే. అప్పుడు ఎందుకు ప్రశ్నించలే ఈ గొంతు? ఆ గొంతుకి ఏమైంది? ఏమన్నా తంబాకు జర్ద తిని ఆ గొంతు గింతలావు అయిందా? అప్పుడు ఎందుకు ప్రశ్నించలే ఈయన? ఇవాళ ఎట్లా ప్రశ్నించే గొంతు అవుతాడు ఈయన అశోక్ సారు? ఇంకోళ్ళు ఒకటి, ఇంకోళ్ళు ఒకటి, గిట్లనే చాలామంది ఇటువంటి దరిద్రులు వస్తున్నారు. మిత్రులారా, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అధికారం లేనప్పుడు ప్రశ్నించండి కదా, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న, ఈయన ఎంతగానం చేస్తాడో చూద్దాం. ఈ ఒక్కసారి నమ్మి తీన్మార్ మల్లన్నను గెలిపించుకునే ప్రయత్నం చేయండి.
గతంలో గెలిచేటటువంటి వ్యక్తి కానీ ఆ దొంగ పల్లరాజేశ్వర రెడ్డి దొంగ ఓట్లతోటి మేమున్నాం అప్పుడు ఆ కౌంటింగ్ హాల్లో కానీ అప్పుడు ఉన్నాం. ఇంత పొడుగు పల్లరాజేశ్వర రెడ్డి పెట్టుకొని చెమటలు పడుతున్నాయి ఆయనకు. ఏంది పుసుకున మల్లన్ననే గెలుస్తాడా ఏంది, మేము 18,000 ఓట్లు దొంగ ఓట్లు వేయించినాం కదా, 100 కోట్లు ఖర్చు పెట్టుకుంటారు కదా నేను, అయినా కూడా ఈ మనిషి గెలుస్తాడా ఏందని చెప్పి చెమటలు పడుతున్నాయి ఆయనకు. మేము ఆ రోజు చూసినాం అజ్జలబావి నల్గొండ కౌంటింగ్ హాల్లో 2-3 రోజులు 3-4 రోజులు కౌంటింగ్ అయింది తెలుసు కదా. ఆ రోజు చూసినాం, చెమటలు పట్టినాయి ఆ రోజు ఈ తీన్మార్ మల్లన్న చేసిన ప్రయత్నానికి. కాబట్టి మిత్రులారా, పట్టభద్రులారా, ఒకటే ఆలోచన చేయండి. ఈ దొంగనా కొడుకులు మధ్యలో వస్తుంటారు పోతుంటారు. పూటకు వేషం వేసుకొని వచ్చి మేము ప్రశ్నించే గొంతులం, మమ్మల్ని నమ్మండి అని చెప్పి ఎవరి దగ్గరనో పైసలు తీసుకొని ఇండిపెండెంట్ అభ్యర్థులుగా కానీ పార్టీ తరపు నుంచి కానీ పోటీ చేస్తానికి చాలామంది వస్తారు. వాళ్ళ నమ్మకండి. మీరు తీన్మార్ మల్లన్నను నమ్మి గెలిపించండి. అప్పుడు ఆయన చేయలేకపోతే అప్పుడు ప్రశ్నిద్దాం, అందరం కలిసి ప్రశ్నిద్దాం. కాబట్టి తీన్మార్ మల్లన్నకు అవకాశం ఏంటి మిత్రులారా. Thank you.